నిత్య నిబంధనను మీరి ఉన్నారు. అది ఏం చేశారండి నిత్య నిబంధనని? యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయంలో వాగ్దానం ఉంది. ఏముంటుందంటే, నేను మీతో ఒక నిత్య నిబంధన చేయుదును, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకును చూపును. అంటే దేవుడు మనతో చేసిన నిబంధన మనం ఏం చేయాలా? నిబంధనలో మనం నిలిచి నిబంధనను అనుసరించి నిబంధన అనుసారంగా నడుచుకోగలిగితే దేవుడు ఆ నిత్య నిబంధనలో మనల్ని వాగ్దానపూర్వకంగా తీసుకువెళ్తాడు. సౌలును దేవుడు ఏర్పరచుకున్నాడండి. సౌలుని ఏర్పరచుకొని సింహాసనం ఎక్కించాడు. అల్పుడైన వాడు, వాళ్ళ గోత్రంలో యోగ్యత లేని వాడిని సింహాసనం ఎక్కించాడు. కానీ ఏమైపోయిందంటే దేవుడు తనతో చేసిన నిబంధనని కాలదనుకున్నాడు, నిబంధనని మీరాడు. చివరికి కృప ఏమైపోయిందంటే తొలగిపోయింది.